Hello all, welcome to Kirrak Poradu channel. So Saturday episode అందరూ చూసే ఉంటారు. అయితే నాగార్జున గారు గౌతమ్ గారి మీద ఫైర్ అయ్యారు. సేమ్ నాగార్జున గారు విష్ణుప్రియ మీద ఫైర్ అయితే మాత్రం శ్రీని 65 ఏమంటున్నాడు అంటే అదంతా నామకే వాస్తకి మాత్రమే ఫైర్ అయ్యాడు, విష్ణుప్రియకు సింపతి క్రియేట్ చేయాలని చెప్పి బీబీ టీం ప్లాన్ చేసింది, అందుకే అలా విష్ణుప్రియని క్వశ్చన్ చేస్తున్నట్టు చేశారు, దానివల్ల జనాల్లో సింపతి క్రియేట్ అయ్యి విష్ణుప్రియ టాప్ 5కి వెళ్ళిపోతుంది, మీరు ఆ ట్రాప్లో పడకండి అని చెప్పి శ్రీని 65 అన్నాడు. నేను అదే అడుగుతున్నా, అదే నాగార్జున గారు బీబీ టీము వాంటెడ్లీ గౌతమ్ మీద ఫైర్ అయ్యారు, అది జనాలలో సింపతి క్రియేట్ అయ్యి గౌతమ్కి ఇంకా ఎక్కువ ఓట్స్ వస్తాయి, ఐదర్ విన్నర్ రన్నర్ అవుతాడు, అందుకే ఇలా చేశారని చెప్పి నేను అంటున్నా. అంటే ఒకటే సిచ్యువేషన్, విష్ణుప్రియం క్వశ్చన్ చేస్తేనేమో సింపతి క్రియేట్ అయినప్పుడు సేమ్ నాగార్జున గారు గౌతమ్ని క్వశ్చన్ చేస్తే మాత్రం తొక్కేసినట్టు ఎలా అవుతుంది? అంటే నాగార్జున గారు గౌతమ్ని చాలా దారుణంగా మాట్లాడాడు, తొక్కేసినట్టాడు, అవమానించాడంటే మరి విష్ణుప్రియం కూడా మాట్లాడాడు కదా, అంటే విష్ణుప్రియ దగ్గర సింపతి క్రియేట్ అవుతుందట, గౌతమ్ దగ్గర మాత్రం తొక్కేసినట్టు అవుతుందట. అంటే రెండు సిచ్యువేషన్స్లలో ఒకరికేమో సింపతి అవుతాడట, ఒకరికేమో తొక్కేసినట్టట. ఇంత ఇల్లాజికల్ గా మాట్లాడినా కూడా మీరు వెళ్ళి ఆయన రివ్యూస్ ఎలా చూస్తున్నారో, మీరు ఆయనకి ఇంకా ఎలా సపోర్ట్ చేస్తున్నారో ఆయనకే తెలవాలి, అది మీకే తెలవాలి, సారీ, అది ఇంకా మీ ఇష్టం. ఇకపోతే గౌతమ్ వర్సెస్ పృథ్వీలో కూడా ఇద్దరు తప్పు ఉంది. పృథ్వీ వాడు అన్న తర్వాత గౌతమ్ బొచ్చు పీకలేవు కూడా అన్నాడు. నేను కూడా అడుగుతున్నా, వాడు అనేది పెద్దవాడ, బొచ్చు పీకలేవు అనేది పెద్దవాడ? అక్కడ ఇద్దరు తప్పు ఉండాలి కదా. ఇదే గౌతమ్ రోహిణి అండ్ విష్ణుప్రియ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏమన్నాడు, అక్కడ రోహిణి ప్లాన్ అన్నం తప్పే sir, at the same time ఆ ప్లాన్ అన్న తర్వాత విష్ణుప్రియ క్యారెక్టర్ అన్నది కదా సార్, సో అది కూడా తప్పే, ఇద్దరి తప్పే సార్ అని చెప్పి గౌతమే క్లియర్ కట్గా అన్నాడు. నేను అదే అడుగుతున్నా, మా పృథ్వీ వాడు అన్నం తప్పే, కానీ గౌతమ్ బొచ్చు పీకలేవని కూడా తప్పే కదా, మరి అక్కడ ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? ఎంతమంది రివ్యూవర్స్ పాపం పృథ్వీని దారుణంగా అవమానించారు, రౌడీలాగా బిహేవ్ చేస్తున్నాడు, వీధి రౌడీలాగా ఉన్నాడు, పై పైకి వెళ్తున్నాడు అని చెప్పి, మరి అక్కడ బొచ్చు పీకలు అని చెప్పింది కదా. అంటే ఎంతసేపు పృథ్వీ ఒకటే తప్ప. Tasty Teja eviction free pass task లో నిఖిల్ ఆ సిచ్యువేషన్స్లలో నువ్వు ఎగ్గేయడం తప్పు తేజ అని చెప్పి నామినేట్ చేస్తే తేజ ఏమన్నాడు, నాది తప్పే కానీ యష్మిది తప్పు కాదా అన్నాడు. అదే పాయింట్ ఈవెన్ అందరు రివ్యూస్ కూడా క్వశ్చన్ చేశారు, తేజాది తప్పే కానీ యష్మి కూడా తప్పే కదా, మరి అదెందుకు క్వశ్చన్ చేయట్లేదు అన్నారు. నేను అదే అడుగుతున్నా, పృథ్వీది తప్పే, గౌతమ్ది కూడా తప్పే కదా, మరి అదెందుకు మీరు క్వశ్చన్ చేయట్లేదు? ఎంతసేపు పృథ్వీది ఒక్కటే తప్ప, పృథ్వీ ఏం చేసినా తప్పేనా? ఆ నాగార్జున అవినాష్ కొడుతున్న అదే అంటాడు, వాడు వీడు అంటున్నాడు, ఇంత రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నాడు, అయినా జనాలు చూడట్లేదు. జనాలు చూస్తున్నారు అవినాష్, కాకపోతే ఆ సిచ్యువేషన్ ఎందుకు క్రియేట్ అయిందో కూడా చూస్తున్నారు, ఆయన ఇంటెన్షన్ ఏంటో కూడా చూస్తున్నారు. ప్రేరణ గౌతమ్ కోసం పృథ్వీతో ఏమంటుందంటే వాడికి అంత స్కోప్ ఇవ్వకురా అంటే వాడికి నేనేంటి ఇచ్చేది అంటాడు పృథ్వీ. దాని తర్వాత గౌతమ్ ట్రిగర్ చేస్తే అప్పుడు మీదికి వెళ్ళి వాడు అంటాడు, అంతవరకు అన్నాడు. అది మీకు తెలీదు అవినాష్, ఎంతసేపు మీరు ఒక గ్రూప్లో ఉన్నారు కాబట్టి మీకు అర్థం కావట్లేదు, చూసే ఆడియన్స్కి అర్థమవుతుంది కాబట్టి పృథ్వీ 12 వీక్స్ నుంచి సేవ్ అవుతున్నాడు. Not a joke.
అంటే గౌతమ్ నార్మల్ వేలో, నార్మల్ టంగ్లో అవతల వాళ్ళని ఎంతకంటే అంత ట్రిగర్ చేస్తున్నాడు. దాని తర్వాత అవతల వాళ్ళు ట్రిగర్ అయిపోయి ఒక మాట యూజ్ చేస్తున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే గౌతమ్ ట్రిగర్ చేసేది ఎవరికి అర్థం కావట్లేదు. ఈ రివ్యూవర్స్ కూడా పృథ్వీని పాపం పృథ్వీ వాడు ఎలా అంటాడు, రౌడీలాగా ఎలా బిహేవ్ చేస్తాడంటే మీరే చెప్పండి, గౌతమ్ బొచ్చు పీకడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఆ వాడు పెద్దదా, వాడు అనేది పెద్దదా? అదే ఒకవేళ బొచ్చు పీకలేవని చెప్పి పృథ్వీ అని ఉంటే, ఇప్పుడు ఒకవేళ గౌతమ్ కనుక వాడు అని ఫస్ట్ మాట అని, అప్పుడు పృథ్వీ నువ్వు బొచ్చు కూడా పీకలేవని ఉంటే, బొచ్చు పీకలేవని ఎలా అంటాడు ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో, నేషనల్ టెలివిజన్లో అని చెప్పి అనకపోనా? అంటే ఇక్కడ ఏంటి అంటే మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎంత పెద్ద తప్పు చేసినా అది చిన్న తప్పే, మీకు నచ్చని కంటెస్టెంట్ ఎంత చిన్న తప్పు చేసినా అది పెద్ద తప్పేనా? ఇదే జరుగుతుంది. రివ్యూస్ టోటల్గా డివైడ్ అయ్యారు. నేను దానికి సంబంధించి కూడా మీరు కామెంట్ చేయండి. నేను ఒక వీడియో ఒక చేయాలనుకుంటున్నా, అది చేయాలా వద్దో మీరే కామెంట్ చేయండి. రివ్యూవర్స్ వర్సెస్ రివ్యూవర్ జరుగుతుంది బయట కూడా. హౌస్లో వాళ్ళు ఎంత గేమ్ ఆడుతున్నారు, ఇక్కడ బయట పిఆర్స్ అండ్ రివ్యూవర్స్ అంతే పెద్ద గేమ్ ఆడుతున్నారు. సో దాని గురించి ఒక వీడియో చేయాలనుకుంటున్నా, చేయాలా వద్దో మీరు కామెంట్ చేయండి. సో పృథ్వీకి అయితే చాలా అన్యాయం జరుగుతుందండి. అటు బిగ్ బాస్ టీమ్ అయినా, ఇటు రివ్యూవర్స్ అయినా, కొంతమంది ఒక సెక్షన్ ఆఫ్ పిఆర్ టీమ్ అయినా పృథ్వీ మీద చాలా అటాక్ జరుగుతుంది. I'm not any support Prithvi, but ఏంటంటే పృథ్వీకి మినిమం ఎఫర్ట్ అంటే రోహిణితో ఆడిన టాస్క్లో పృథ్వీ అంత బాగా ఆడితే గెలిచి ఓడిపోయి గెలిచిన పృథ్వీ అని చెప్పి నేను పెడితే నన్ను తిడితే ఎందుకు పెట్టకూడదు అట్లా? ఓడిపోయి గెలిచాడు కదా. ఇప్పుడు గౌతమ్ వర్సెస్ నబీల్ ఆడిన ఒక టాస్క్లో నబీల్ గెలిచినా కూడా ఓడి గెలిచినా గౌతమ్ అని చెప్పి పెట్టారు కదా. ఇక్కడ అంతే కదా, రోహిణి బాగానే ఆడింది, కాకపోతే పృథ్వీ ఎఫర్ట్స్ కూడా మెచ్చుకోవాలి కదా. ఒక్కడు మెచ్చుకోవట్లేదు, అతని అహంకారానికి బలుపుకు సరైన సమాధానం ఏంటి అది? సరే తను పృథ్వీ కొన్ని మాటలు అన్నాడు, ఓకే, కానీ ఎక్కడ ఎఫర్ట్స్ కూడా చూడాలి కదా. పాపం ఆల్మోస్ట్ 3 అవర్స్ వాళ్ళిద్దరు నిలబడ్డారు కదా, అప్పుడు ఆ ఎఫర్ట్స్ నువ్వు మెచ్చుకోవాలి కదా. మరి తేజ ఎందుకు నిలబడలేకపోయాడు? తేజ తొందరనే బయటకు వచ్చేసాడు కదా. మరి పృథ్వీ ఉన్నాడు కదా లాస్ట్ వరకు. జస్ట్ రోహిణికు తేజకు సెకండ్స్ గ్యాప్ ఉంది అంతే. అంత ఎఫర్ట్స్ ఇచ్చినప్పుడు ఆ ఎఫర్ట్స్ని మెచ్చుకోవాలి కదా. అందరు చెప్పే వర్డ్ ఏంటి? విన్నింగ్ లూజింగ్ ఇంపార్టెంట్ కాదు, ఎఫర్ట్స్ మ్యాటర్ అని. మరి అక్కడ ఎఫర్ట్స్ మ్యాటర్ కదా పృథ్వీ విషయంలో. ఎందుకు ఆ క్వశ్చన్, ఆ ప్రైజింగ్ అనేది ఎందుకు లేదు? Just because of Prithvi. పృథ్వీని ఏమైనా అనొచ్చు, పృథ్వీకి స్ట్రాంగ్ పిఆర్ టీం లేదు, మెజారిటీ ఆడియన్స్ సపోర్ట్ లేదు, ఆయన మన లాంగ్వేజ్ కాదు. సో ఆయన మనం ఈజీగా నెగిటివ్ చేయొచ్చు, ఆయన నెగిటివ్ చేసి మనం వ్యూస్ తెప్పించుకొని మన పబ్బ మనం గడుపుకోవచ్చు, ఇంతే. ఎంత దారుణంగా తయారయ్యారంటే అంత దారుణంగా తయారయ్యారు. అంటే అవతల అంటే ఈ తేజ, అవినాష్, రోహిణి, గౌతమ్ ఎంత పెద్ద మిస్టేక్ చేసినా అది క్వశ్చన్ చేయరంట. కానీ వీళ్ళ చిన్న తప్పు చేసినా క్వశ్చన్ చేయరంట. అరే పెద్ద తప్పు ఎక్కడ చేశారా అంటే సింపుల్ థింగ్ అండి. ఆటో టాస్క్లో రోహిణి పృథ్వీని బయటకు నెట్టేయాలని ట్రై చేసింది. అదే రోహిణి తేజని ఎందుకు నెట్టాలని చెప్పి ట్రై చేయలేదు? తేజ కూడా అక్కడే ఉన్నాడు కదా, మరి తేజని ఎందుకు ట్రై చేయలే? అవినాష్ వెళ్ళి యష్మిని అడుగుతాడు, నువ్వు రోహిణి బయటకు తీయాలని ట్రై చేసినావు కదా, మరి పృథ్వీని ఎందుకు ట్రై చేయాలని చెప్పి ట్రై చేయలేదు, తోయనికి ఎందుకు ట్రై చేయలేదు యష్మి అని చెప్పి అవినాష్ యష్మిని అడుగుతున్నాడు. అప్పుడు యష్మికి బుర్ర లేదు నిజంగా. అప్పుడు యష్మి ఏం అడగాలి? మరి రోహిణి పృథ్వీని బయటకు తీయాలని ఎందుకు ట్రై చేసింది, తేజని కూడా ట్రై చేయాలి, తోయని ట్రై చేయాలని చెప్పి అడగచ్చు కదా. అంటే వీళ్ళకి వీళ్ళు సపోర్ట్ చేసుకోవాలి, ఓపెన్గా సపోర్ట్ చేసుకుంటున్నారు, అది క్వశ్చన్ చేయరు. కానీ వీళ్ళు ఎవరికైనా సపోర్ట్ చేస్తే మాత్రం క్వశ్చన్ చేస్తారట. అంటే రోహిణి తేజని తోయకపోవడం అయితే రైట్ అంట, కానీ రోహిణిని యష్మి తోయడం మాత్రం రాంగ్ అంట. ఏంది ఇదేం లాజిక్? అంటే వాళ్ళకి వాళ్ళకి నచ్చిన వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేసుకోవచ్చా? అంటే వీళ్ళకి వీళ్ళు నచ్చిన వాళ్ళకి సపోర్ట్ అయితేనే తప్ప.
టీషర్ట్ టాస్క్లో రోహిణి గౌతమ్ వద్దన్న సపోర్ట్ చేస్తుంది, అది కరెక్ట్ అంట. ఎందుకు అంటే తను నచ్చింది తను సపోర్ట్ చేస్తుంది అని చెప్పి అంటున్నాడు. మరి ఎగ్గు టాస్క్లో ఎగ్గు వద్దని, అదే ఎవిక్షన్ ఫ్రీ టాస్క్లో నిఖిల్ వద్దన్నా కూడా యష్మి సపోర్ట్ చేస్తేనేమో తప్ప. సేమ్ సినారియో, గౌతమ్ వద్దన్న రోహిణి సపోర్ట్ చేసింది అది సూపర్ అంట, నిఖిల్ వద్దన్న యష్మి సపోర్ట్ చేసింది అది తప్పంట. ఇదే నేను అంటున్నా, సేమ్ సినారియోస్, కానీ ఎందుకు చూసే విధానము నెగిటివ్ ఎందుకు చేస్తున్నారు? నిఖిల్ దగ్గర ఎందుకు నెగిటివ్ చేస్తున్నారు? గౌతమ్ దగ్గర ఎందుకు పాజిటివ్ చేస్తున్నారు? నాకు అదే నా క్వశ్చన్, అందుకే నా వాయిస్ రేజ్ చేస్తున్నా. సో చూసే ఆడియన్స్ డిసైడ్ చేసుకోండి. ఇంకా రిమైన్ అంటే ఇప్పుడు ముందున్న వారాలలో నిఖిల్ ఇంకా చాలా అంటే చాలా నెగిటివ్ చేయడానికి ట్రై చేస్తారు. ఇదంతా టోటల్గా ప్రీ ప్లాన్గా జరుగుతుందని నాకు అనిపిస్తుంది. బయట పిఆర్ టీమ్ చాలా స్ట్రాంగ్గా నెగిటివ్ చేయడానికి, అదే పృథ్వీనైనా నిఖిల్ అయినా, ఈ స్పెషల్లీ నబిల్ మీద అయితే చాలా నెగిటివ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో చూసుకోండి, మీకు మీ ఓట్స్ అయితే మీరు స్ప్లిట్ చేయకుండా, అది నిఖిల్ ఫ్యాన్స్ పృథ్వీకైనా, పృథ్వీ ఫ్యాన్స్ నిఖిల్ అయినా, నబిల్ ఫ్యాన్స్ గౌతమ్ కైనా, గౌతమ్ ఫ్యాన్స్ నబిల్ కైనా, ఇలా స్ప్లిట్ చేయకండి. ఎందుకంటే ఈ 2-3 వీక్స్ చాలా ఇంపార్టెంట్. సీజన్ 7లో ఇలా స్ప్లిట్ చేస్తే విన్నర్ అవ్వాల్సిన శివాజీ థర్డ్ ప్లేస్కి వచ్చాడు, పల్లవి ప్రశాంత్ విన్నర్. సో ఓట్స్ ఎప్పుడు కూడా స్ప్లిట్ చేయకండి, అంటే వాళ్ళకి ఇద్దాం వీళ్ళకి ఇద్దాం అని ఎప్పుడు చేయకండి. మీకు నచ్చిన కంటెస్టెంట్కు ఓట్స్ వేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.